నేను ఇంట్లో కూడా
వానికి ఆటోలు, ఈఎంఐ, బంగారం ఎన్నో పెట్టిండు గుద్దలుతాము.
అందుకోసం చెప్తా, చేతిలో బెల్లం ఉన్నంత వరకు కాకే బలగం, చేతిలో బెల్లం ఉన్నంత వరకు ఈగలు వాళ్తారు, తర్వాత వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకో.
నీకు వస్తే సామెతలు, నాకు వస్తే అఖిల్, అవన్నీ కాదు. రూపాయి ఎట్లా వస్తుంది?
చేసి వస్తే బావ రూపాయి ఎందుకు రాదు?
ఉమ్.
ఇప్పుడు రెండు నిమిషాలు గిట్ల పోయి గిట్ల వస్తే కష్టపడతారు, రెండు రూపాయలు ఇస్తారు నాకు.
రూపాయి అంటే రూపాయి కాదు.
పొద్దుగాల బందలాడ పోయినా అమ్మగారు
అందుకు ఏడు చేస్తాయా? ఏడు చేసినావా
వేసాలే పోయినా. ఫస్ట్ పొద్దుగాల బొందలగడనే పోతా ఏడుకోండి అమ్మతో పోయినాక. ఇప్పుడు అమ్మ గోరి సాఫ్ చేయలే అన్నారు కదా, రేపు పొద్దుగాల మీరు చూడుర్రి.
నువ్వు? అసలు రోజు ఏమో ఏమో ఇవన్నీ ఏం చెప్తావేమో.
రోజు లేస్తే అఖిల్ గారు ఏంటంటే బొందలగడ ఉంటాను ప్రతి ఒక్కరు చెప్తారు. ఎంతమంది సావులు చూస్తాను నాకే తెలియదు.
ఆడు విజయవాడ బాగా కదా ఇప్పుడు. విజయవాడ ఇంటికి ఇంటికి పోయిండు అనుకున్నా.
ఆడు ఆడిపోతారు
పోతలేవా తనకి? ఎందుకు ఏడుంటున్నావు?
బొందలగడ హ్యాపీనెస్ అదే ఫుల్ ఫిరమస్. ఆడ బట్టలు పిండుకో, స్నానం చేసుకో, హ్యాపీగా ఉండొచ్చు, మళ్ళీ తిరగచ్చు, మళ్ళీ రావచ్చు, మళ్ళీ పని చేసుకొని మళ్ళీ చేయొచ్చు.
మళ్ళీ రాత్రి ఎట్టు?
రాత్రి కూడా ఆడనే ఉంటా పని. ఇది ఇది దారుణంగా ఉంటే ఏదైనా చేయొచ్చు బావ.